హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. బిగ్ బాస్ మా టీవీలో ప్రసారం అవుతున్న ఒక రియాలిటీ షో అందరికీ తెలిసిందే. హిందీలో మొదలైంది, ఆ తర్వాత తెలుగు, కన్నడం, ఇలా తమిళం, ఇలా అన్ని భాషల్లోనూ ఆ రియాలిటీ షో లోకల్గా లాంగ్వేజెస్లో జరుగుతుంది. తాజాగా బిగ్ బాస్ షో ఏదైతే ఉందో ఇది దీ దీంట్లో ఉన్న కంటెస్ట్ కంటెస్టెంట్లో మాధురి, దివ్వెల మాధురి బయటకు వచ్చేసారు, ఎలిమినేట్ అయ్యి. ఈ బయటికి వచ్చిన తర్వాత ఆవిడ చేసిన కామెంట్స్ వింటే బిగ్ బాస్ని ఘోరంగా అవమానించినట్టు మనం భావించాలి. బిగ్ బాస్ అంటే ఎవరు? నాగార్జున. నాగార్జున అంటే బిగ్ బాస్, అందరికీ తెలిసిందే అది. సో బిగ్ బాస్ షోని ఒక ఒక హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ప్రోగ్రామ్గా, అసలు అది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా దాన్ని ఫోకస్ చేశారు. ఫస్ట్ ప్రారంభంలో మొదటి సెషను ఏదైతే ఉందో దాంట్లో మంచి మంచి ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు వాళ్ళందరితో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా దిగుతూ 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 ఆఖరికి ఇప్పుడు బిగ్ బాస్ అంటే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు, ఈ టీవీ ఆర్టిస్టులు, కొంతమంది మొహాలు చూస్తే అసలు వీళ్ళు ఎవరు ఏంటో నాకు కూడా తెలియదు. అంటే మనం ఎక్కువ రెగ్యులర్గా సినిమాలు ఇట్లా తిరుగుతుంటాం కదా, నేనే ఎవరు వీళ్ళు అని ఆలోచిస్తూ ఉంటా. వాళ్ళందరితో నింపేసి ఆఖరికి దిగజారిపోయింది బిగ్ బాస్ అనేది. ఒక దిగజారిపోయిన ప్రోగ్రాం కిందకి వచ్చేసింది అది. వాళ్ళతో పెట్టి చేశారు ప్రోగ్రాము. ఇప్పుడు తాజాగా దివ్వెల మాధురి ఆ ప్రోగ్రాంలో కంటెస్ట్ చేసి బయటకు వచ్చి చేసిన కామెంట్స్ బిగ్ బాస్ రియాలిటీ షోని, దాని పరువుని నెట్ట నిలువున పాతరేసినట్టు అయింది. ఆమె అన్న మాటలు ఏంటంటే, జనరల్గా కొంతమందిని వారం వారం ఎలిమినేట్ ఎలిమినేట్ చేస్తుంటారు, మిగిలిన వాళ్ళతో గేమ్ ప్లే చేస్తుంటారు బిగ్ బాస్లో. తాజాగా ఆవిడ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఆవిడ చేసిన కామెంట్స్ ఏంటంటే, బిగ్ బాస్ షోలో ఎలిమినేట్ అవ్వడం అంటే నాకు నేను కావాలని చేసుకున్నాను ఎలిమినేటు, మా దువ్వాడ శ్రీనివాస్ పుట్టినరోజు ఉంది అందుకని చెప్పేసి నేను కావాలని ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చాను అంది. అంటే బిగ్ బాస్ షో అనేది అన్నట్టు ఆవిడ కామెంట్ చేసింది. ఇప్పుడు బిగ్ బాస్ షో నిర్వాహకులు నిజంగా దాన్ని ఏమంటారు, వదిలేండి ఆ పదం వాడకూడదు, ఘోరమైన అవమానం నిర్వాహకులకి. అంటే వాళ్ళ మా హస్బెండ్ బర్త్డే అంది, అసలు నీకు విడాకులు కాలేదు, ఆయనకి విడాకులు కాలేదు, మీ ఇద్దరికి పెళ్ళి కాలేదు, నీకు హస్బెండ్ ఎట్ట అవుతాడమ్మా ఆయన? సరే, అదొక దరిద్రం, మనం దాని గురించి మాట్లాడకుండా అనవసరం. మా హస్బెండ్ బర్త్డే ఉందని చెప్పేసి నేను బయటకు వచ్చాను అంటుంది. అంటే హస్బెండ్ బయటికి బర్త్డే కోసమే బయటకు వచ్చేసింది.